అల్లూరి జిల్లా koyyuru మండలంలోని రాజేంద్రపాలెం సెక్టార్ పరిధిలోని లూసం, చౌటుపల్లి గ్రామాల్లో icds సిడిపిఓ విజయకుమారి ఆధ్వర్యంలో పోషణ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా హ్యామ్లెట్ గ్రామాల్లో ఆరు సంవత్సరాల లోపు పిల్లలకు అంగన్వాడీ కేంద్రంలో గ్రోత్ బరువులు, ఎత్తులు తీయడం ఎంత ముఖ్యమో గ్రామస్తులకు వివరిస్తూ, అంగన్వాడీ కార్యకర్తలు తీసుకోవలసిన జాగ్రత్తలు తెలుపుతూ, తల్లిదండ్రులు కూడా తమ ప్రతి బిడ్డ యందు వయస్సుకు తగినట్లు ఎత్తు, బరువులు ఎంత ఉండాలి అనే విషయం డెమో చేసి చూపించడం జరిగింది. అలాగే ఏడుగురు గర్భవతులకు శ్రీమంతం చేయడం జరిగింది. గ్రామంలో పోషణ ర్యాలీ చేసి గర్భవతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. పోషణ స్టాల్ కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాజేంద్రపాలెం సెక్టార్లోని పద్దెనిమిది మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా, మెడికల్ టీం, గ్రామ సర్పంచ్ సాగిన ముత్యాలమ్మ, సూపర్వైజర్ మహాలక్ష్మి, సీనియర్ అసిస్టెంట్ ప్రవీణ్ పాల్గొన్నారు.